N S five news Secunderabad ప్రతినిధి సంతోష్ కుమార్. వారసగూడ చౌరస్తాలో Sujata eye care centre G S P foundation chairman Goli Madhavidevi ఆధ్వర్యంలో ఉచిత కంటి పరీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గోలి శ్రీధర్ మాట్లాడుతూ, మేము గత పదమూడు సంవత్సరాల నుండి ఈ free medical camp నిర్వహిస్తూ ప్రతి సంవత్సరం ఇద్దరు పిల్లలకు స్కాలర్షిప్ మా ఫౌండేషన్ నుండి అందిస్తున్నామని తెలిపారు. కార్యక్రమానికి డాక్టర్ గోలి శ్రీధర్ మరియు doctor Savitha, doctor Sushant, doctor Bhupal Reddy, doctor Venkateswararao, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
షుగర్ టెస్టా? తిన్నరా మరి? ఏనా?
అంటే మీ నాన్నకుండేనా?
షుగర్ ఉన్నది.
ఉన్నదా?
అంటే ఆయన కొన్ని ఏజ్ అయినాకనే.
ఇక అట్లా లేదమ్మా. ఇప్పుడు మీ తిండి, మీ శారీరక శ్రమ వీళ్ళకి ఏడున్నది? ఇప్పుడు మీరు ఊర్లే పనులు చేసుకుంటారు. మరి భోజనాలు కూడా అన్నీ ఇక్కడ అన్నీ మాకు దొరికే హైదరాబాద్ ఉంటారు మీరు? కల్తీ మందు మీకు దొరికేటి స్వచ్ఛమైన మీకు ఆలస్యంగా వచ్చింది, ఆయనకు తొందరగా వచ్చింది. అయినా ఏం కాదు, ఏం దాని గురించి నిరాశ పడద్దు, కొంచెం కంట్రోల్ చేసుకుంటూ పోవాలి. ఇద్దరు పిల్లల్ని ఏం లేదు, అస్సలు టెన్షన్ పడద్దు. ఒక గోళీ వేసుకో. ఇట్లా నువ్వు ఇరవై ఏళ్ళ దాకా కూడా ఇదే గోళీ మెయింటైన్ చేస్తే ఇంకా తగ్గొచ్చు కూడా. నువ్వు కఠ కఠిన శ్రమ చేస్తే. అది కూడా ఇప్పుడు పది గంటలకు ఆఫీస్ అన్నప్పుడు ఉదయం ఐదు ఐదు ఐదున్నర కాకుండా ఆరింటికన్నా లేచి ఒక గంట సేపు పోయేస్తా, ఏడు నుంచి నీ కార్యక్రమాలు చేసుకో. అంటే.
ఈ వైపు చూస్తున్నాను.
ఉంది కదా, కంటికి ఆపరేషన్ అయిపోయినట్టు.
ఉమ్, యువతల కన్ను అయిపోయింది.
ఆ, ఓకే ఓకే సరే.
యువతల కన్నుకి లైట్గా ఉందన్నారు.
తల ఆనేసి ఇట్లా ఆనేసి
యువతల కన్నుకి లైట్.
ఇటు చూడు, ఇటు చూడు, ఆ, ఇట్లా.
దో నాగార్జున.
ఆ.
ఇక్కడే చూడాలి.
ఆ!
అట్లానే ఉన్నా.
అదే ఓకే.
నేను డాక్టర్ గోలి శ్రీధర్ అండి. మా వైఫ్ మాధవి. మేము జిఎస్పి ఫౌండేషన్ అని మా పేరెంట్స్ పేరు మీద, గోలి సుజాత ప్రకాష్ ఫౌండేషన్ పేరు మీద వేరియస్ యాక్టివిటీస్ చేస్తున్నాము గత పదమూడేళ్ళ నుంచి. సో ఈసారి ఈ సంవత్సరం ఏంటంటే వరల్డ్ డయాబెటిక్ డే సందర్భంగా ఇవాళ free diabetes complications awareness camp అని క్రియేట్ చేస్తున్నాము. దాంట్లో మెయిన్గా డయాబెటీస్ కంటి లోపల కానీ, గుండెకాయ కానీ, కిడ్నీస్ కానీ, తర్వాత నరాలకి కానీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది లాంగ్ డయాబెటీస్ ఉన్నప్పుడు. సో ఆ షుగర్ అనేది స్లోగా ఆర్గన్స్ అన్ని డ్యామేజ్ చేస్తుంటుంది. ఇవి అవగాహన రావాలని కంటి కోసము స్పెషల్గా డైలేట్ చేసి ఫండస్ ఎగ్జామినేషన్ అని చేస్తామన్నమాట. దీంట్లో డయాబెటిక్ రెటినోపతి అనేది ముందుగా మనం లక్షణాలు ఏమైనా ఉంటే గుర్తుపడితే దానికి ట్రీట్మెంట్ చేయడానికి ఉంటుంది. ఒకవేళ మనం ముందు గుర్తుపట్టలేదు అనుకోండి, పేషెంట్కి మెల్లగా చూపు జారే అవకాశం ఉంటుంది. తర్వాత చూపు జారిన తర్వాత ఒకసారి లేజర్స్ ఇవ్వడము, లేదంటే ఇంజెక్షన్స్, లేకపోతే ఆపరేషన్ వరకు కూడా పోయే అవకాశం ఉంటుంది. ఈ రెగ్యులర్ తరచూ ఈ చెకప్ అంటే యాన్యువల్ చెకప్ అంటాము. యాన్యువల్ చెకప్ ఫండస్ ఎగ్జామినేషన్ చేసుకుంటే డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళ ఉన్న చూపుని కాపాడడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే ఈసారి ఫ్రీగా మనం బ్లడ్ టెస్ట్ చేస్తున్నాము. తర్వాత డయట్ అడ్వైజ్ అని వాళ్ళకి వాళ్ళ హైట్ వెయిట్ బట్టి వాళ్ళు ఎటువంటి డయట్ తీసుకోవాలి అనేది కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నాము. తర్వాత మెడికల్ అడ్వైజ్ క్వాలిఫైడ్ డాక్టర్ తోటి, ఫిజిషియన్ తోటి వాళ్ళకి advice regarding hypertension, diabetes ఇప్పిస్తున్నాం అనమాట.
సార్, ఇది హెల్త్ చెకప్ అన్నది మీరు ఫస్ట్ టైం కండక్ట్ చేస్తున్నారా? లేకపోతే సుమారు
ఇది థర్టీన్త్ ఇయర్ కన్సిక్యూటివ్గా చేస్తున్నాము. ప్రతి సంవత్సరం కూడా ఈ నవంబర్ మాసంలో చేస్తున్నాం అన్నమాట. నవంబర్ మాసంలో, ఎందుకంటే వరల్డ్ డయాబెటీస్ డే అనేది ఫోర్టీన్త్ నవంబర్ ఉంటుంది. ఆ వారంలో మాకు కన్వీనియంట్ సండే రోజు పెట్టుకొని గత థర్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం.
అంటే ఈ కంటి చూపు ఒక సర్టెన్ ఏజ్ అన్నట్టు ఉంటుందా? లేకపోతే ఎవరికన్నా ఇప్పుడు చిన్న ఏజ్ పిల్లల నుంచి అట్లా పెద్దగా ఏజ్ వరకు, సీనియర్ సిటిజన్స్ వరకు ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఇది ఏజ్ గ్రూప్, ప్రతి ఏజ్ గ్రూప్కి ఒక ప్రాబ్లం ఉంటుంది. చిన్నపిల్లలకి దృష్టి లోపం అనేది మయోపియా తోటి వస్తుంది జనరల్గా. పెద్ద ఏజ్ గ్రూప్ వాళ్ళకి అంటే డయాబెటీస్ తోటి రావచ్చు, గ్లకోమా అంటాము, నీటి కాసుల జబ్బు అంటాము, నీటి కాసులతోటి చూపు తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ మెయిన్ రెండు కారణాలు ఏంటంటే నీటి కాసుల జబ్బు అది ఇరివర్సబుల్ బ్లైండ్నెస్ అనమాట. అంటే చూపు ఒకసారి కోల్పోతే ఇంకా వాళ్ళ చూపు రాదనమాట. అదే క్యాట్రాక్ట్ ఉందనుకోండి, అది కూడా వయసుతోటి వస్తుంది. ఆ క్యాట్రాక్ట్ అనేది చూపు ఆపరేషన్ చేస్తే మళ్ళీ వచ్చేస్తుంది, అంటే రివర్సబుల్ బ్లైండ్నెస్ అంటాం అనమాట. అట్లాగే ఇప్పుడు డయాబెటిక్ రెటినోపతి అనేది మనం అడ్వాన్స్ స్టేజ్ వెళ్ళాక చూపు తీసుకురావడానికి అవకాశం ఉండదు. ముందుగానే మనం దాన్ని గుర్తుపట్టి దానికి ట్రీట్మెంట్ ఇస్తే అట్లీస్ట్ చూపుని కాపాడడానికి అవకాశం ఉంటుంది అనమాట.
సో దానికి క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారా చాలా మటుకి?
డెఫినెట్లీ డయాబెటిక్ రెటినోపతికి క్యూర్ ఉంటుంది. కాకపోతే ముందుగానే దాని లక్షణాలు గుర్తుపట్టి దానికి సరైన ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. షుగర్ కంట్రోల్ పెట్టుకోవడము, మందులు వాడుకోవడము, తర్వాత స్ట్రెస్ అంటాము, స్ట్రెస్ తగ్గించడము, ఇట్లాంటివి కొంచెము ఎక్కువ ఫోకస్ చేస్తూ మెడిసిన్స్ వాడుకోవాలి.
అంటే
మెడిసిన్స్ ఎట్లా వాడుకోవాలి? ఒకసారి ట్యాబ్లెట్స్ వాడాలి, అవసరం లేక అంటే సరిపోకపోతే ఇంజెక్షన్స్ పెడతారు, ఇన్సులిన్ పెడతారు అనమాట.
సో ఆపరేషన్స్ ఆపరేషన్ కాకుండా డైరెక్ట్ మనం మెడిసిన్స్ త్రూ కూడా యూజ్ చేయొచ్చు, క్యూర్ చేసుకోవచ్చు.
మెడిసిన్స్ తోటి కూడా డయాబెటిక్ రెటినోపతి కంట్రోల్ పెట్టుకోవచ్చు. తర్వాత కొన్నిసార్లు అవసరమైతే లేజర్ ఇస్తాం, కానీ అది పెద్దగా డ్యామేజ్ ఉండదు.